మేము కూడా బీసీల తరఫున కొట్లాడుతున్నామని చెప్పడానికి ఓ ప్రయత్నం చేస్తా ఉంది. అదే ప్రయత్నంలో మరి ఇక్కడ పిడిసిల్ల గ్రామాన్ని చూస్తే ఈరోజు ఏం జరుగుతా ఉందంటే, ఈరోజు ఏవైతే ఉన్నత వర్గాలకు మధ్య, బీసీలకు మధ్య ఈ స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తీరా చూస్తే ఈ పిడిసిల్ల గ్రామంలో సుమారు 1200 పైచిలుకు ఓటర్లు ఈరోజు ఓటర్లుగా ఉన్నారు. అందులో 900 పైచిలుకు బీసీ ఓటర్లు, అంటే ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు, అంటే పద్మశాలీలు, గొల్లలు, కురుమలు, అదేవిధంగా అనేక రకాల వర్గాల వారు పనిచేస్తున్న సందర్భం. కానీ ఈరోజు చూస్తే కేవలం మైనార్టీలు ఉన్న ఓసీలు ఈరోజు బీసీ ఏరియా అయిన యొక్క పిడిసిల్ల గ్రామంలో మళ్ళీ ఈ స్థానాన్ని కైంకర్యం చేసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. గత సంవత్సరం గతంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో వారే గెలిచారు. ఈసారి మళ్ళీ వాళ్ళే ఈరోజు నిలబడి మన ప్రజల్లో మన మధ్యన ఓట్లాడడానికి వస్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఆలోచించాలి సార్, అభివృద్ధి అంటే ఏంటిది మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఎందుకు వద్దనుకున్నాం బీఆర్ఎస్ ఏదో తెలంగాణ పేరు చెప్పుకొని ఈరోజు అనేక ఇబ్బందులు పెట్టి ఈరోజు ఏదో కొంత చేసినట్టు చేసి ఆ కుటుంబాలు మాత్రమే బాగుపడ్డ పరిస్థితిలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని బలపరిచిన సంగతి మీ అందరికీ తెలుసు. అంటే బలపరచడం అంటే వాళ్ళు తప్పులు చేసినా లేకపోతే ఇంకోటి చేసినా వాళ్ళు సమర్థించడం కాదు. ఒప్పులు చేస్తే సమర్థిస్తాం, తప్పులు చేస్తే నిలబెడతాం. అందుకే వీలైన కాడ మొట్టికాయలు వేసుకుంటూ ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితులను ప్రజలకు వివరిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా పిడిసిల్ల గ్రామ పంచాయతీ పరిధికి వస్తే మీరు ఆలోచించాలి. ఇక్కడ ఏదైనా మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే తాటిపాముల కవిత శ్రీహరి గారు మీ మధ్యకు వచ్చి హామీలు ఇచ్చారు. ఈరోజు ప్రధానమైన సమస్య మీ అందరికీ తెలుసు, కోతులు. కోతులు నిజంగా నిన్ననే పార్లమెంట్ లో చర్చ జరిగింది. ఈ కోతులను పట్టించే శాఖ ఏది? వ్యవసాయ శాఖ అంటే మాది కాదు అంటా ఉన్నారు. ఈ రోజు ఇంకోటి మానవ వనరుల శాఖ అంటే అది మాది కాదు అనుకుంటా ఉన్నారు. లేకపోతే జంతువులది ఏదైనా అంటే అది మాది కాదు అంటారు. మరి ఎవరు పట్టియాలి ఇది? ఈ రోజు దేశంలో ఈ తెలంగాణ ముఖ్యంగా మన జిల్లాలో పంటలను ఖరాబ్ చేస్తా ఉన్నాయి. ఇంట్లో మనల్ని కనీసం తలుపులు పెట్టకుండా పనిచేసే పరిస్థితి లేదు. గూడ పెంకుటిల్లు అయితే ఇల్లు పెడతా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి శ్రీహరి గారు ఒక హామీ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడయ్యా? మేము కోతులు పట్టిస్తానయ్యా, ఇది అయిపోతుందని చెప్తా ఉన్నాడు. సరే, మిగతా వాళ్ళు ఇచ్చారో నాకు తెలియదు. కేవలం ఆర్థికంగా మనం తీసుకొని కాకుండా ఈరోజు బీసీ నాయకుడిగా, ఈరోజు ఏదో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా మీ మధ్య వీళ్ళు పనిచేస్తా ఉన్నారు, మీ మధ్యనే ఉంటా ఉన్నారు వ్యాపారం చేసుకునేదో. కాబట్టి వాళ్ళు మీకు సంబంధించి మన కుటుంబ అవసరాల నిమిత్తం అన్ని హామీలు ఇచ్చారు. కాబట్టి నేను ఒకటే